Welcome to i five network. Hot అంటే తక్కువ బట్టలు వేసుకోవడం అని చాలా మంది అనుకుంటారు, కానీ అది నిజం కాదు. అలా అయితే మినిమం డ్రెస్ తో దర్శనమిచ్చిన వారు ఎవరైనా హాట్ గా కనిపించాలి కదా. హాట్ గా కనిపించాలంటే బేసిక్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఒంటి తీరు సరిగ్గా ఉండడం. ఆ తర్వాతే బట్టలు మాక్సిమం అయినా మినిమం అయినా. నడుము కనుక నలభై ఇంచులు ఉంటే ఎలాంటి సుందరినైనా చూడలేక చచ్చిపోతారు జనాలు. అందుకనే ఈ జనరేషన్ లో బ్యూటీలందరూ ఫిట్నెస్ పై ఫోకస్ చేసేది. esha gupta కూడా ఈ టైపు బ్యూటీనే. రెండు వేల ఏడులో ఫెమినా మిస్ ఇండియా ఇంటర్నేషనల్ కిరీటం గెలుచుకున్న ఈ బ్యూటీ సోషల్ మీడియాలో హీటు పెంచి నెటిజన్లకు నిద్ర లేకుండా చేయడంలో డాక్టరేట్ పట్టా పుచ్చుకుంది. అప్పట్లో ఒకసారి ఈ బ్యూటీ దానిమ్మ పండును రెండుగా చేసి ఆ రెండు భాగాలను తన పై భాగానికి ఆచ్ఛాదనగా పెట్టుకుంది. ఇక సెమీ న్యూడ్ ఫోటోషూట్లకు లెక్కేలేదు. తరచుగా హాట్ ఫోటోలను పోస్ట్ చేస్తూ నెటిజన్లను ఆనందపరిచే ఈ సుందరి తాజాగా టవల్ సిరీస్ ఫోటోలు పోస్ట్ చేసింది. ఈ ఫోటోలకు డ్రెస్ ఏమీ అవసరం లేకుండా ఒక టవల్ను మాత్రం ఒంటి చుట్టూ చీర కొంగులా కప్పుకుంది. ఎంత జాగ్రత్తగా ఆ పని చేసిందంటే నెటిజన్లకు తన క్లీవేజ్ వ్యూ ఏమాత్రం మిస్ కాకుండా జాగ్రత్త తీసుకుంది. ఇక ఈ ఫోటోలో మరో హైలైట్ ఏంటంటే కళ్ళ మేకప్. చాలా మంది నెటిజన్లకు ఈ గ్రీన్ కలర్ కళ్ళ మేకప్ తెగ నచ్చింది. ఈషాపై ప్రశంసలు కురిపించారు. ఒక నెటిజనుడు గ్రీకు సుందరిలా ఉన్నావని మెచ్చుకున్నాడు. ఈషా అందాల ఆరబోతలు కామనే, జనాలు ఆగమనం కావడం కూడా ఖాయమే. ఈ బ్యూటీకి చేతిలో సినిమాలు కూడా ఫుల్లుగానే ఉన్నాయి.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i five Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i five Network. For more interesting videos and film updates, please subscribe to i five Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i five Network.
Please watch and subscribe i five Network.
Uh, please subscribe to i five Network.
Uh, hi, నేను మీ Madhunandan. Uh, Please subscribe to i five Network and please support i five Network. Thank you.